హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే చెప్పాలని అనుకుంటున్నాను. అది ఏంటంటే శంకర్పల్లి, రంగారెడ్డి జిల్లా శంకర్పల్లిలో చందిప్ప అనే గ్రామంలో మరకత శివలింగం అనే ఒక టెంపుల్ అయితే ఉందండి. ఆ టెంపుల్లో ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే అక్కడ కాలభైరవుడు, క్షేత్రపాలకుడు కాలభైరవుడు లాగా వెలిసిన దేవుడుగా అక్కడ ఉందన్నమాట. మనకు పార్వతీదేవి ఎక్కడైనా కూడా దూరంగానో లేదా పక్కనో లేదా పైన లేదంటే శివుడు తర్వాత ఉంటుంది. ఇక్కడ మాత్రము పార్వతికి ఎదురుగానే శివుడు అయితే ఉండడం జరిగిందనమాట. ఆ శివుడు పార్వతి ఉన్న గుడి పక్కనే మనకు క్షేత్రపాలకుడు కాలభైరవుడుగా వెలిసిన దేవుడు అయితే ఉండడం జరిగింది. ఇంకేదైతే చూస్తున్నాను కదా, ఇదే అనమాట క్షేత్రపాలకుడు కాలభైరవుడుగా వెలిసిన దేవుడు ఇక్కడ ఉన్నాడని చెప్పి ఇక్కడ ఉంటున్నాడు. ఇక్కడ విశేషం ఏంటంటే ఇక్కడ మనకు ఒక రాయి అనేది కనబడుతుంది అనమాట. ఆ రాయిలో మనం ఏదైతే మనసులో ఒక కోరిక అనుకుంటూ ఉంటామో ఆ కోరిక అనేది నెరవేరుతుంది. నిజాయితీగా మనం కోరుకున్నాము, అందులో ఎటువంటి అన్యాయం కానీ అది కానీ లేదు లేదు అని అనుకున్నప్పుడు మాత్రమే ఆ రాయి అనేది తిరగడం జరుగుతుంది అన్నమాట. అట్లా ఒక 30 to 40 సెకండ్స్లోనే మనకు మన కోరిక నెరవేరుతుందా లేదా అనే విషయం అయితే ఇందులో అర్థమైపోతుంది. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో ఈ రాయి అనేది. అట్లా మనం మనసులో ఏదో ఒకటి కోరుకొని దానిపైన రెండు చేతులు అలా వాల్స్తేనే మనకు రౌండ్గా అది తిరగడం అనేది జరుగుతుందన్నమాట. నేనైతే ప్రత్యక్షంగా అయితే ఇది చూడడం జరిగింది. చాలామంది కూడా కొంత తిప్పడం అయితే జరిగింది. కొంతమందికి తిరిగింది, ఇంకొంతమందికి అయితే తిరగలేదన్నమాట. అందులో నేను ఒకదాన్ని. మేమైతే ఒక 4-5 మెంబర్స్ అయితే వెళ్ళడం జరిగింది. ఆ 4-5 మెంబర్స్లో ఒక 3 మెంబర్స్కి అయితే మాకు తిరిగింది, ఇంకా 3 మెంబర్స్కి అయితే తిరగలేదు. అట్లా ఆ విధంగా ఇక్కడ గుడికి సంబంధించిన విషయాలు ఏ విధంగా ఉన్నాయి. గుడి మాత్రం చాలా పీస్ఫుల్గా ఉంది, చూడడానికి బాగుంది. ఇగో ఈ క్షేత్రపాలకుడు శ్రీకాలభైరవుడుగా ఇక్కడ వెలిసిన దేవుడిగా చెప్పడం జరుగుతుంది. ఎవరైతే అక్కడ శివుడికి అభిషేకం పాలతో అభిషేకం చేస్తారో, చేసిన తర్వాత ఎవరైతే ఇక్కడ ఉన్న రాయిని రెండు చేతులతో వాల్చి వాళ్ళ కోరికని నెరవేరుతుందా లేదా అనేది తెలుసుకోవడానికి అనేది ఈ లైన్ అన్నమాట. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. ఈ విధంగా అయితే ఇక్కడ గుడి మాత్రం ఉండడం జరిగింది. చూస్తున్నారు కదా, ఈ విధంగా తిరిగే విధానాన్ని మీరైతే గమనించవచ్చు. మీకు దగ్గరలో ఉంటే, అంటే మీరు శంకరపల్లి లేదా రంగారెడ్డి జిల్లాకి, తెలంగాణలో రంగారెడ్డి జిల్లా శంకరపల్లి చందిప్ప అనే గ్రామంలో అయితే ఈ టెంపుల్ అయితే ఉందండి. ఇంకా టెంపుల్కి ముందు అయితే ఇట్లా ధ్వజస్తంభానికి ఎదురుగా 1 రూపీ కాయిన్ అనేది నిలబెట్టడం కూడా జరుగుతుంది అనమాట. వాళ్ళ కోరిక నెరవేర్చడానికి ఇది ఒక అవకాశంగా అయితే తీసుకోవడం జరుగుతుందన్నమాట. ఇంక ఇదైతే వెళ్ళే దారి అన్నమాట. ఏ విధంగా ఉందో చూస్తున్నారు కదా. మేమైతే ఒక 8 మెంబర్స్ అయితే వెళ్ళడం జరిగింది అక్కడికి.